నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. చాలా గ్రామాల్లో అనేక మంది వ్యక్తులు ఆ గ్రామాల్లో వాళ్ళదే పెత్తందారి వ్యవస్థ, అధికార పార్టీ అండగా ఉంటుందనే ఒక స్వలాభం, వీళ్ళందరూ కూడా కలిసి గ్రామాల్లో ఇష్టానుసారంగా మట్టిని, అంటే పొలాల్లో ఉన్న మట్టిని ట్రాక్టర్లో లారీల ద్వారా తోలేసి ఏలూరు చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ప్రైవేట్ రియల్ ఎస్టేట్ దందాకి తెరలేపుతున్నారు కొన్ని గ్రామాల్లో పెద్దలు. మరి ఏలూరు నియోజకవర్గం పరిధిలో ఉంది, ఏలూరుకి కోతవేటు దూరంలో ఉంది. పోనంగి అనే గ్రామం అంటే ఒక పెద్ద ఊరు, అన్ని సామాజిక వర్గాలు ఉన్న గ్రామం అది, రాజకీయంగా చైతన్యవంతమైన గ్రామం. మరి ఈ పోనంగి గ్రామంలో కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత అక్కడ ఎవరికి వాళ్ళే తెలుగుదేశం పార్టీలో వర్గపోరు స్టార్ట్ అయ్యింది. మరి ఆ యొక్క ఊరికి అదే ఊర్లో స్థానికంగా టీడీపీ ఇన్ఛార్జ్ ఒక ఆయన అనుకుంటూ చెప్పుకుంటూ ఉంటున్నారు ఒక ఆయన. మరి స్థానికంగా కార్పొరేటర్ కూడా ఆ ఊరు వ్యక్తే. మరి కార్పొరేటర్కి తెలిసి జరుగుతుందా, కార్పొరేటర్ ప్రమేయంతో జరుగుతుందా అనేది ఇంకా క్లారిటీ రావాలి. కానీ తెలుగుదేశం పార్టీ పోనంగి గ్రామానికి ఇన్ఛార్జ్ అని కొనసాగుతున్న పొంగాటి సాంబశివరావు, మరి ఈయన తెలుగుదేశం పార్టీలో మరి ఎప్పటి నుంచో పార్టీలో ఉన్నారు. టీడీపీ విజయానికి కూడా తన వంతు పాత్ర పోనంగిలో ఉంది. కానీ చట్టాన్ని చుట్టం చేసుకుని ఎవరి ఇష్టం వచ్చిన వాళ్ళు చేసుకుంటారంటే చట్టాలు ఊరుకుంటాయా? మరి పోనంగి గ్రామానికి ఎంట్రన్స్లో లెఫ్ట్ సైడు కుంట అని ఉంటుంది, పోనంగి కుంట అంటే ఫస్ట్ నుంచి ఆ పేరు పోనంగి కుంట. మరి ఆ కుంటలో చాలా ఎత్తైన పొలాలు ఉంటాయి, ప్రైవేటు భూములే, రైతాంగానికి సంబంధించిన భూములే. మరి ఆ భూముల్లో నుంచి మట్టి అంటే మెరక ఏమైతే ఎక్కువగా ఉంటుందో ఆ మెరకగా ఉన్న మట్టిని వేరే ప్రాంతాలకి లేకపోతే వేరే స్థలాలకి తరలించాలంటే ఖచ్చితంగా రెవెన్యూ, అదేవిధంగా మైనింగ్ శాఖలు పర్మిషన్ ఖచ్చితంగా ఉండాలి. మరి ఈ పర్మిషన్లు లేకుండానే పోనంగి గ్రామంలోని సమీపంలో ఉన్న కుంట నుండి భూముల్లో లారీల్లో జేసీబీలు పెట్టి ట్రాక్టర్లలో ఇష్టానుసారంగా మట్టిని అక్రమంగా తరలిస్తుంటే రెవెన్యూ అధికారులు ఏం చేస్తున్నారు? మైనింగ్ అధికారులు మౌనంగా ఉన్నారా? మరి పోణంగిలో ఆ టీడీపీ ఇన్ఛార్జిగా ఉంటున్న కొంగాటి సాంబశివరావు గారి యొక్క కనుసన్నల్లో రెవెన్యూ మైనింగ్ యంత్రాంగం పనిచేస్తుందా? లేదంటే మరి కొంగాటి సాంబశివరావు గారి యొక్క వ్యవహార శైలి కానీ, లేకపోతే కొంగాటి సాంబశివరావు గారు మరి ఈ రెండు శాఖలకు సంబంధించిన వాళ్ళని తన గుప్పిట్లో పెట్టుకున్నారా? అంటే అధికార పార్టీ కాబట్టి నన్ను ఎవరు అడుగుతారు, నా జోలికి ఎవరు వస్తారు, అధికారులు ఎవరు కూడా మాట్లాడటానికి వీలు లేదు అని పోణంగి గ్రామంలో పోణంగి గ్రామానికి టీడీపీ ఇన్ఛార్జిగా ఉన్న కొంగాటి సాంబశివరావు గారు ఈ విధంగా వ్యవహరిస్తున్నారని కూడా ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఇప్పటికే ఆ గ్రామానికి సంబంధించిన కుంటలో మట్టి తవ్వుతున్న ఫొటోస్ కూడా MTV కి అందాయి. మరి హెడ్ హెడ్ క్వార్టర్ అంటే కోతవేడు దూరంలో ఏలూరు ఉంది పోణంగి గ్రామానికి. మరి ఇక్కడే ఆర్డీఓ ఉన్నాడు, ఎంఆర్ఓ ఉన్నారు. మరి వీళ్ళంతా రూరల్ ఎంఆర్ఓ, గ్రామాలకి రూరల్ ఎంఆర్ఓ చాటపర్రులో ఉంటారు. విఆర్ఓలు ఏం చేస్తున్నారు, ఆర్ఐలు ఏం చేస్తున్నారు, ఎంఆర్ఓ తహసీల్దార్ ఏం చేస్తున్నారు? ఇట్లా పట్టపగలు విచ్చలవిడిగా జేసీబీలు పెట్టి ప్రొక్లైనర్లు పెట్టి మట్టి తోలుకెళ్తుంటే ఎలాంటి పర్మిషన్ లేకుండా పోణంగి గ్రామంలో విచ్చలవిడిగా అక్రమంగా మట్టి ప్రైవేటు స్థలాలకి తరలించి లక్షల రూపాయలు జేబులు నింపుకుంటుంటే అధికారులు ఎందుకు మౌనంగా ఉన్నారు? ఏలూరుకి కోతవేటు దూరంలో పోణంగి గ్రామానికి ఆనుకుని ఉన్న కుంటలో అక్రమంగా పట్టపగలు రాత్రి అని తేడా లేకుండా ఎలాంటి అనుమతులు లేకుండా మట్టి తోలుతుంటే రెవెన్యూ మైనింగ్ అధికారులు ఏం చేస్తున్నారు? అదేవిధంగా పోలీస్ విభాగం ఏం చేస్తుంది? అక్రమంగా లారీలు ట్రాక్టర్లు తోలుకెళ్ళిపోతుంటే అనుమతులు ఇవ్వాల్సిన మైనింగ్ రెవెన్యూ మౌనంగా ఉందా? మన పోణంగి టీడీపీ గ్రామ ఇన్ఛార్జి కొంగాటి సాంబశివరావు ఆ రెండు శాఖల్ని తన గ్రిప్పులో పెట్టుకున్నారా? వాళ్ళకి కావలసిన వ్యవహారాన్ని అంతా కూడా చక్కబెట్టారని కూడా ప్రచారం జరుగుతుంది. మరి పోలీస్ వ్యవస్థ ఏం చేస్తుంది? పోలీసులు ఎందుకు మౌనంగా ఉన్నారు? అక్రమంగా లారీలు ట్రాక్టర్లు వెళ్తుంటే పోలీసులకు బాధ్యత లేదా? రెవెన్యూ అధికారులు, మైనింగ్ అధికారులు నిమ్మక నీరెత్తినట్టుండే పరిస్థితి చూస్తే మరి ఏలూరుకి కోతవేటు దూరంలో పోణంగిలో కొంగాటి సాంబశివరావు అనే వ్యక్తి ఈ విధంగా అక్రమంగా మట్టిని అనుమతి లేకుండా తోలిస్తున్నాడని కూడా ప్రచారం జరుగుతుంది, విమర్శలు వినిపిస్తున్నాయి. మరి గతంలో కూడా ఒక బెల్ట్ షాప్ని పోణంగి గ్రామంలో టెంటేసి మరీ పెట్టించిన దాఖలాలు ఈ కొంగాటి సాంబశివరావు టీం కూడా చేసిన సందర్భం ఆ రోజు ఎక్సైజ్ అధికారులు స్పందించడం, వెంటనే తొలగించడం జరిగింది. ఇదే అక్రమ మట్టి రవాణా వ్యవహారంలో కూడా రెవెన్యూ మైనింగ్ అధికారులు వెంటనే మౌనం వేడండి. ఒకవేళ మామూలుతో ఏమైనా తన పరిధిలో తన అంటే తన కంట్రోల్లో తెచ్చుకున్నాడా గొంగాటి సాంబశివరావు అంటే ఆ గ్రామానికి చెందిన ప్రముఖులు కొంతమంది వ్యక్తులు కూడా అవుననే సమాధానం చెప్తున్నారు. మరి దీనిపైన జిల్లా హెడ్ క్వార్టర్లో ఉన్న కలెక్టరు, జాయింట్ కలెక్టరు, ఆర్డీఓ అందరూ కూడా స్పందించాలి. ఏలూరుకి కోతవేటు దూరంలో ఉన్న పోణంగిలో మరి అక్రమంగా మట్టి తరలించే వ్యవహారాన్ని నిలుపుదల చేయకపోతే ఇక్కడ ఉన్న వ్యవస్థలన్నీ కూడా ఉండి లేనట్టేనా? ఈ వ్యవస్థల్ని కూడా మేనేజ్ చేసే పరిస్థితి కొంగాటి సాంబశివరావు వ్యవహారం పెద్ద చర్చ నడుస్తుంది. దీనిపైన జిల్లా యంత్రాంగం ఏ విధంగా స్పందిస్తుందో చూద్దాం.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో మార్చ్ పదవ తేదీ నుండి ప్రారంభం ఉగాది మరియు రంజాన్ ఫెస్టివల్ సేల్. నాలుగు వందల యాభై ఆరు రూపాయల లెనిన్ డిజిటల్ ప్రింట్ సారీ రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, ఐదు వందల యాభై ఆరు రూపాయల లిచీ సిల్క్ సారీ మూడు వందల ముప్పై మూడు రూపాయలకే, పన్నెండు వందల రూపాయలకే రెండు బెనారస్ జార్జెట్ సారీస్, రెండు వేల ఐదు వందల రూపాయలకే రెండు వైదేహి పట్టు సారీస్, మూడు వేల రూపాయలకే రెండు వారాహి పట్టు సారీస్. టీనేజ్ పడుచుల కోసం ఒక వెయ్యి తొంభై తొమ్మిది రూపాయలకే రెండు Ramzan special cotton work dress materials, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు రియాన్ పాకెట్ కుర్తీస్. ముద్దులకే చిన్నారుల కొరకు kids wear pi up to fifty percent offer. నూట తొంభై తొమ్మిది రూపాయలకే గర్ల్స్ మిడి, మూడు వందల యాభై తొమ్మిది రూపాయలకే గర్ల్స్ ప్లాజో సెట్, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే బాయ్స్ జీన్స్. జెంట్స్ వేర్ లో తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే జీన్స్ లేదా కాటన్ ప్యాంట్స్ పై flat fifty percent off. Ramzan మరియు ఉగాది పండుగల సందర్భంగా పెట్టుబడి వస్త్రాలు అతి తక్కువ ధరలకే విచ్చేయండి. చందన బ్రదర్స్ షాపింగ్ మాల్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.
Medical entrance test NEET ఫలితాల్లో trend setter N R I Eluru. Day scholar విద్యా విధానంలో ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా ఎంబీబీఎస్ సీట్లు. కె హర్ష సాయి ప్రణవ్ ఏడు వందల ఇరవై మార్కులకు గాను ఏడు వందల ఐదు మార్కులు. కె లక్ష్మీ సాయి లాలస ఏడు వందల ఇరవై మార్కులకు గాను ఆరు వందల పది మార్కులు. బి షణ్ముఖి ఏడు వందల ఇరవై మార్కులకు గాను ఐదు వందల పదిహేడు మార్కులు. ఈ అద్భుత ఫలితాలు కేవలం రెండు సంవత్సరాల ఇంటర్మీడియట్ తో సాధించిన ఫలితాలు మాత్రమే. లాంగ్ టర్మ్ విద్యార్థులతో సాధించిన ఫలితాలు కాదు, కాదు, కాదు. N R I junior college, N R Peta, Eluru.